నిజంగా క్రైస్తవులంగా మనం చాలా ధన్యులం. ఎందుకంటే కనీసం వారంలో ఒక రోజు ఆదివారం ఆరాధన పేరుతో మనమంతా కూడా ఒక సంఘముగా చేరుకొని మనం దేవునికి కృతజ్ఞతలు చెప్పేటువంటి ఒక భాగ్యం. వారం వారం ఆదివారం మనం దేవుని సన్నిధికి వచ్చి చక్కగా సంఘముగా సమాజముగా మనం కూడుకొని పాటలతో ప్రార్థనతో దేవుని మహిమపరిచే దేవుని కృతజ్ఞతలు చెప్పి మనం దేవునికి ఇచ్చే ఒక గొప్ప అవకాశం ఆరాధన రూపంలో ఉంది. మరి కనీసం వారములో ఒక రోజు ఆరాధనకు వచ్చే అవకాశం అనుకున్నప్పుడు కూడా మనం దాన్ని మనం ఉపయోగించుకోకపోతే, మనం రాలేకపోతే అది మనం చేస్తున్నటువంటి ఒక పెద్ద తప్పుగానే వాక్య ప్రకారంగా చెప్పాలి. కారణం ఏంటో చెప్పమంటారా? అసలు దేవుడు నీకు జ్ఞాపకం లేడా? దేవుడు నీకు ఏ మేలు చేయలేదా? ఆ దేవుని కార్యక్రమం అన్నప్పుడు, ఆ దేవుణ్ణి ఆరాధించే అవకాశం ఉంది అన్నప్పుడు అన్ని ప్రక్కన పెట్టుకుని పరుగు పరుగున వచ్చి ఆరాధనలో భాగమవ్వాల్సిన క్రైస్తవులు ఈరోజు ఆరాధన కూడా ప్రక్కన పెట్టి ఎక్కడో లోక సంబంధమైనటువంటి పనుల్లో మునిగిపోతున్నారు అని అంటే ఎంత నిర్లక్ష్యం కదండి. ఆరాధనను నిర్లక్ష్యం చేయటం అంటే చాలా తప్పండి అది.